జగిత్యాల లో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షోకు ముందే బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్. జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఆరుగురు కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా చేస్తున్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు మీడియాతో మాట్లాడుతూ, పార్టీ వీడడం చాలా బాధగా ఉంది, కానీ తప్పని పరిస్థితుల్లో మేము పార్టీకి రాజీనామా చేస్తున్నామని, మాకు అనేక సందర్భాల్లో అవమానాలు ఎదురైన వాటిని సహించాం, కానీ ఇంతకన్నా ఎక్కువ అవమానాలు భరించే ఓపిక మాకు లేదంటూ కొన్ని సంఘటనలు దృష్టిలో పెట్టుకొని తప్పని పరిస్థితుల్లో బీఆర్ఎస్ను వీడుతున్నామని అన్నారు.
కానీ మేము ఎటువంటి నష్టం చేయలేదు, కానీ మీరు మాత్రం మాకు చేసిన నష్టం మామూలు కాదు. ఇవాళ బీఆర్ఎస్ కుటుంబం అని కేసీఆర్.
బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి మేము రాజీనామా చేస్తున్నాం సార్. దానికి అనుకూలంగా కొన్ని అనుకోని పరిస్థితుల వలన మీరు ఎవరైతే పెట్టిన అభ్యర్థి ఉన్నారో వారికి వేయకుండా కొన్ని ప్రయోజనాల దృష్ట్యా మాకు వ్యక్తిగత సంబంధాల దృష్ట్యా మేము ఓటు వేయడం జరిగింది. దానికి అనుగుణంగా మీరు విప్పు జారీ చేయడం జరిగింది. విప్పు జారీ చేసిండ్రు సార్. మేము
సంజయ్ అన్న బయట కనిపించినట్టుగా లోపల కొన్ని డిఫరెన్స్ ఉంటాయి. నామినేటెడ్ పోస్ట్ నా కోసము కవితక్క గారు చెప్పారు, మీకు మనకు ఇక్కడ పంచుకోలేని పరిస్థితి ఉండే అప్పుడు నాకు. కానీ దానికి అడ్డుపడ్డాడు సంజయ్ అన్న, స్టేట్ నామినేటెడ్ పోస్ట్. ఆ రోజు కూడా మేము సంజయ్ అన్న మాట నేను కాదనక మీతోటే పనిచేస్తా సార్, మీరు వద్దంటారు కదా, ఇప్పుడు నేను ఊరుకుంటా అని చెప్పేసి అని కూడా నేను.
అప్పటి నుంచి పార్టీ కోసం అహర్నిశలు ఎండనక వాననక పార్టీ కోసం కష్టపడ్డా. ఆ రోజు మా గురువు గారు అయినటువంటి ఓరుగంటి రమణారావు గారి అడుగుజాడలో ఆయన సమక్షంలో నేను ఆధ్వర్యంలో కేసీఆర్ సమక్షంలో చేరిన. అప్పుడు మేము పార్టీలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ కార్యకర్తలు కూడా లేరు. అటువంటి సమయంలో మేము పార్టీని బలోపేతం చేసి అన్ని చేసిన నాయకులు కూడా ఈరోజు కొన్ని సందర్భాలలో పార్టీలో ఎటువంటి అవకాశాలు రాక ఇంకా నమ్మకంతోనే పార్టీలో కొనసాగుతున్నారు. మాలాంటి వాళ్ళకు మా గురువు గారి ద్వారా నాకు మొదటిసారి లాస్ట్ చివరి రోజు ఉందనగా నాకు బీఫామ్ ఇచ్చిండు. అప్పుడు ఆయన లేకపోతే నేను అప్పుడు పార్టీ కౌన్సిలర్ కూడా కాకపోతుంది.
సమావేశాన్ని ప్రెస్ మీట్కు ఇచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ మరియు నా సహోదరుడు తోటి కౌన్సిలర్లు సింగారావు అన్న, సాగర్ అన్న, ప్రవీణ్ రాజీనామా చేయడం చాలా బాధగా ఉంది. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక సొంత ఇంటికంటే ఎక్కువ ప్రేమించిన వ్యక్తిని నేను ఒకని. ఎందుకంటే ఇంట్లోకి పోతానా కానీ మనసులో పట్టకపోతున్నా, కానీ పార్టీలోకి పోతే మనసులో పట్టకపోతుండే. నేను 2008 నుంచి ఉద్యమంలో కీలకంగా ఆ రోజు పట్టణ వడ్డెర సంఘం అధ్యక్షుడిగా 2008 నుంచి నేను ఉద్యమంలో పనిచేసిన వ్యక్తిని.
నామకే వాస్తు ఉద్యమంలో వచ్చి రోడ్డు మీద కూర్చొని వెళ్ళిపోయే వ్యక్తిని కాదు. ఇది మీకు ఎంతవరకు కరెక్ట్ సార్? మీ మీద కదా విప్పు జారీ చేయాలి, ఇంకా వారు మీ మీద కదా విప్పు జారీ చేయాలా? ప్రజలతో తప్పుదోవ కట్టియడానికి ఇంకా కూడా ఇంకా ఎందుకు? మీకు తెలుసు, అధిష్టానం చెప్పింది తెలుసు, మీరే కవితక్కతోటి రేణుకని పెడుతున్నానని చెప్పింది తెలుసు, అన్నీ మాకు కవిత గారు చెప్పి పంపించారు. ఇవాళ ఆమె ఇక్కడ లేరు, కానీ ఉంటే ఖచ్చితంగా కవిత గారిని కలిసిన తర్వాత నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కవితకు సారీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే అధిష్టానం నాకు మాత్రం చాలా గుర్తింపు తెచ్చిందండి. కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కవిత గారు కానీ నాకు చాలా గుర్తింపు తెచ్చింది. సంజయ్ అన్న మాత్రం చాలా చాలా అంటే చాలా, ఒక రకంగా చెప్పాలంటే సంజయ్ అన్న 40 ఏళ్ళ కింద రాజకీయం చేసే వ్యక్తి ఇప్పుడు కాదు. కులాల పిచ్చి సంజయ్ అన్నకి ఎక్కువ. నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలే. కానీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు నాలాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇది మీకు ఎంతవరకు కరెక్ట్ సార్? మీ మీద కదా విప్పు జారీ చేయాలి, ఇంకా వారు మీ మీద కదా విప్పు జారీ చేయాలా? ప్రజలతో తప్పుదోవ కట్టియడానికి ఇంకా కూడా ఇంకా ఎందుకు? మీకు తెలుసు, అధిష్టానం చెప్పింది తెలుసు, మీరే కవితక్కతోటి రేణుకని పెడుతున్నానని చెప్పింది తెలుసు, అన్నీ మాకు కవిత గారు చెప్పి పంపించారు. ఇవాళ ఆమె ఇక్కడ లేరు, కానీ ఉంటే ఖచ్చితంగా కవిత గారిని కలిసిన తర్వాత నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కవితకు సారీ కూడా చెప్తున్నాను, ఎందుకంటే అధిష్టానం నాకు మాత్రం చాలా గుర్తింపు తెచ్చిందండి. కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కవిత గారు కానీ నాకు చాలా గుర్తింపు తెచ్చింది. సంజయ్ అన్న మాత్రం చాలా చాలా అంటే చాలా, ఒక రకంగా చెప్పాలంటే సంజయ్ అన్న 40 ఏళ్ళ కింద రాజకీయం చేసే వ్యక్తి ఇప్పుడు కాదు. కులాల పిచ్చి సంజయ్ అన్నకి ఎక్కువ. నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పదలుచుకోలే. కానీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు నాలాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు, నాకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు.
నాకు దేవుళ్ళు వాళ్ళు ఓటు వేయడం వలన ఇవాళ నాకు పార్టీ టికెట్ ఇవ్వడం వలన, ఓటు వేయడం వలన ఈ స్థాయిలో మేము ఉన్నాము. అందుకే అంతే తప్ప కానీ నేను ఏ వేరే ఉద్దేశంతో అది చేసి మేము ఈ నిర్ణయం తీసుకోవడం లేదు. కానీ తప్పదు, ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం మాకు తప్పేటట్లేదు. అందుకోసమే చాలా 2 నెలల నుంచి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నిన్నటి వరకు కూడా మేము పార్టీ పిలిచి మాకు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటారు కావచ్చు అనుకున్నాం, కానీ తీసుకున్న పరిస్థితి కనిపించేటట్లేదు. అందుకోసమని వార్డు ఇన్ఛార్జ్లను కూడా నియమించడం జరిగింది. నిన్న కాక మొన్న ఎమ్మెల్యే గారు మా వార్డులోకి వచ్చారు.